ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలోని వి కన్వెన్షన్ హాల్లో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక తెదేపా నేత మొగతడకల ఓం ప్రకాష్ చౌదరి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరం భారీ ఎత్తున నిర్వహించారు. ఈ శిబిరాలను గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్లో వంద మంది లోకేష్ అభిమానులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. అలాగే రాజమండ్రి జీఎస్ఎల్ ట్రస్ట్ క్యాన్సర్ ఆసుపత్రి వైద్యులచే సుమారు వెయ్యి మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆనాటి కాలానికి ఈనాటి కాలానికి వారధిగా ఉండటమే కాకుండా రేపటి తరానికి యువతరం అనే పేరుతో మూడు వేల పాదయాత్ర చేసి స్ఫూర్తిని నింపారని అన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండటానికి కీలక పాత్ర, కీలక భూమిక నారా లోకేష్ అని అన్నారు. ఈ రోజు లక్షలాది మంది అభిమానులు ఆయన పుట్టినరోజు జరుపుకుంటుంటే ఆయన రాష్ట్రాభివృద్ధి కోసం విదేశాలు వెళ్లి పెట్టుబడుల కోసం పోరాటం చేస్తున్నారని చెప్పారు. ఒక పక్క తెదేపా కార్యకర్తల సంక్షేమ నిధి సమన్వయకర్తగా ఉండి మరో పక్కన IT విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్ష్మీరమణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. నాయకులు పోలీస్ శ్రీను గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్. అందరూ చేతులు పెట్టండి.